Hello everyone, welcome back to Lekhana boutique channel అండి. ఈ మధ్యలో అయితే కొన్ని ఈవెంట్స్ వీడియోస్ పెడుతున్నాను కదా. అండ్ మొన్న డ్రెస్ వీడియో ఒకటి స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో పెట్టాను. కానీ అవి డిజైన్ అయినాక డ్రెస్ చూపిస్తా అని చెప్పేసి అన్నా కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా పర్వాలేదు పెడదామని చెప్పేసి ఇప్పుడైతే ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చింది నాకు, అరే టాప్స్ చూపిద్దామని చెప్పేసి అనుకున్నా కదా అని చెప్పేసి ఆ టాప్స్ అన్నీ నేను డిజైన్ చేసినవి చూపిస్తున్నానండి. నా ఫ్రెండ్ పంపించింది ఫ్యాబ్రిక్ అంతా అని చెప్పేసి చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఒకసారి మీతో కూడా చూపిద్దామని చెప్పేసి ఎలా డిజైన్ చేసి. ఇవి వచ్చేసి అంటే డ్యూటీ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏ సీజన్లో వెళ్ళినా స్కిన్ ట్యాన్ కాకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఫుల్ ఇక్కడ వరకు ప్యాక్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. మళ్ళీ ఇది కాటన్, ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు, అది నో ప్రాబ్లమ్స్. అండ్ కొంచెం అఫీషియల్గా కనిపిస్తుంది ఇది. ఇది వచ్చేసి ఇత్తక్, దీనిపైన కొంచెం గ్రాండ్గా ఉన్న చున్నీ వేసేసుకున్నాం అనుకో one side, and function wear కూడా వేసుకోవచ్చు ఇది. అండ్ ప్రతి డ్రెస్కి అయితే పాకెట్ కంపల్సరీ అండి, ఎందుకంటే వాళ్ళు అంటే డ్యూటీ పర్పస్ అని చెప్పేసి అన్నాను కదా, ఫోన్ క్యారీ చేసిన, కీస్ క్యారీ చేసిన దీంట్లో పాకెట్లో వేసుకోవచ్చు. ఇగో ఇక్కడ పాకెట్స్, ప్రతి టాప్స్కి అయితే పాకెట్స్ ఉన్నాయి. ఇది ఓవరాల్గా కుర్తా మొత్తం. అండ్ స్ట్రైట్ కట్, కొంచెం లెంత్ వచ్చేసి కొంచెం పొడుగునే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టిప్ టాప్ ఫ్రెషింగ్ బటన్స్ కూడా ఇచ్చాను, ఎందుకంటే వాష్ చేసుకున్నప్పుడు కొంచెం పైకి అనుకోవచ్చు ఈజీగా, పైకి అనుకొని మళ్ళీ ఫ్రెష్ చేస్తే సరిపోతుంది. ఉక్స్ అయితే తీయడానికి ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇవి పెడుతున్నాను, షోల్డర్ బటన్స్. ఇది అన్నట్టు ఈ డ్రెస్ మొత్తం ఓవరాల్గా అన్ని ఇవే మోడల్, కానీ కలర్స్ చేంజ్ అంతే, సేమ్ ప్యాటర్న్ సేమ్ డిజైన్ అంతే ఇది. బట్ వేసుకుంటే చాలా డిగ్నిఫైగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి ఇది. అంటే డ్యూటీ పర్పస్ అంటే మీకు తెలుసు కదా, కొంచెం హడావుడి ఉంటారు. అండ్ శారీ క్యారీ చేయని టైంలో ఇవి వేసుకోవచ్చు అన్నట్టు. ఇది వచ్చేసి ప్లెయిన్, దీనికి కలంకారీతో dupatta and plain same colour legging use చేసుకుంటే సరిపోతుంది. ఇది కలర్స్ బాగున్నాయి కదా, అలా బయటికి వెళ్ళినప్పుడు బాగుంటుంది అన్నట్టు. ఇలా ఏదైనా కలంకారీ చున్నీ దీనికి యూజ్ చేస్తే ప్లెయిన్కి చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా సేమ్. ఇక్కడ ఫ్రంట్ వైపున కూడా బటన్స్, ఉక్సులు అయితే పెట్టట్లేదు, అన్నిటికీ ఫ్రెష్ బటన్సే, పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని అంతే. ఇది మొత్తం ఫుల్ హ్యాండ్స్, ఇది కూడా ప్యాకెటే. ప్రతి ఒక్క డ్రెస్కి పాకెట్ కంపల్సరీ. ఇది కూడా కలర్ చాలా బాగుంది. చూసారు కదా, కాలర్ నెక్. ఇప్పుడు నేను ఎలా అయితే వేసుకొని ఉన్నానో డ్రెస్ సేమ్ అంతే అన్నట్టు. అండ్ ఇది కుర్తీస్, అండ్ జెంట్స్కి కుర్తీస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఇట్లయితే. ఇది ఇద్దక్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, కలర్ బాగుంది కదా ఇది. దీంట్లోనే మిగిలిన క్లాత్తో నేను చిన్న బేబీస్కి కూడా కుర్తీస్ అంటే ఇంకా డిజైన్ చేయలేదు, చేస్తున్నాను. అది కూడా త్వరలో చూపిస్తాను ఎంత బాగా వస్తాయో అనేది. ఇది ఇది వైట్. తను ఒకేసారి ఇట్లా డిజైన్ చేయించుకుంటుందండి. ఓ 6 నెలలకు, 3-4 నెలలకు ఒకసారి ఓ 10 డ్రెస్సులకి ఇట్లా నా దగ్గర డిజైన్ చేయించుకుంటుంది. తనకు సరిపోతుంది అన్నట్టు. డైలీ ఇవే అంటే కొంచెం ఆఫీస్ వేర్ అంటే కొంచెం డిగ్నిఫై కనిపించాలని చెప్పేసి ఇలాంటివి వేసుకుంటుంది తను, అందుకని చెప్పేసి అంటున్నాను. దీనికి కూడా పాకెట్ వచ్చింది. ప్రతి ఒక్క డ్రెస్కి అయితే కంపల్సరీ అని చెప్పేసి అన్నా కదా. ఇది ఆల్రెడీ మొన్న చూపించాను, సరే చూపిద్దామని. కలర్ అయితే చాలా బాగుంది, మొత్తం కాటనే. వచ్చేది సమ్మర్ కదా, ఎంత బాగుంటాయో వేసుకుంటే చాలా కూల్ ఉంటుంది. అండ్ మన చెమట అబ్జర్వ్ చేసుకుంటుంది కాటన్ కదా, అందుకని. ఇది ఇవాళ వీడియో చూసారు కదా, అన్ని మోడల్స్ కలర్స్ టాప్స్ నచ్చినాయా? నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఇవాళ video. And like, share, subscribe. Thank you so much. Thank you, thank you so much. చూసారు కదా, దీంట్లో ఏ కలర్ టాప్ అయితే మీకు బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ వేయండి. Thank you అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. And ఒకటే మోడల్ అన్నీ చూపించారు కదా అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే తనకు ఈ మోడల్ డ్రెస్ అయితేనే ఫిట్ అవుతుంది అందుకని చెప్పేసి. ఎందుకంటే డ్యూటీ పర్పస్ అని మరీ మరీ చెప్తున్నాను కదా. ఈ model dress and different different neck కూడా మనం వేసుకోవచ్చు, బట్ తను డిజైన్ చేయించుకుంటుంది డ్యూటీ పర్పస్ కాబట్టి ఇలా అయితేనే తనకు ఫిట్ అవుతుంది. అందుకనే ఈ మోడలే డిజైన్ చేయడం జరిగింది అన్నట్టు. అన్ని కుర్తీస్ తను ఇలాగే ఎక్కువ వేసుకుంటుంది. Thank you.